NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
చెన్నమ్మ
నీకేం జరిగిందో చెప్పు.
పట్టుకొని ఇట్లా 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 నలిచింటే ఇప్పుడు కూడా నొప్పి బాలే.
నీ సమస్య ఏంటో చెప్పు.
ఆ?
వచ్చినా రాని, రాకపోతే ఇంత మందు తాగి చచ్చిపోతాం. కానీ ఏమి మేము ఏమి చేయలేము అని.
ఓకే ఓకే సరే.
రెండు ఇండ్లు ఇరవై ఐదు సెంట్లు స్థలం రాపించుకున్నాడు.
ఎవరు
మా పేరుతో ఉండింది.
ఎవరు రాపించుకోలేదు? ఎవరు?
కేశవరెడ్డి
కొడుకు కొడుకు కేశవరెడ్డి,
ఏం కావాలి నీకు?
కొడుకు, కేశవరెడ్డి
చిన్న కొడుకు.
చిన్న కొడుకు.
నీకేం కావాలో?
నా పేరు చిన్ననారాయణ రెడ్డి, నా భార్య పేరు చెన్నమ్మ. మేము ఆడ సేద్యం చేసి ఒక యాభై అరవై ఏళ్ళు సంసారం చేసి నాకు పదహారు ఎకరాల భూమి ఇచ్చిండే మా నాయన. మా అన్నదమ్ములంతా పంచుకోవచ్చు. దాన్ని ఎనభై ఐదు ఎకరాలు తొంభై ఎకరాలు చేసిన. అది నిన్న కొడుకులంతా ఏరియా పోతే రెండు వేల పదమూడు ఆ ఏరియా పోతే వచ్చిందంతా పంచిచ్చేసిన. ఈ ఊరిలో సన్న ఇల్లు ఒకటి కొనుక్కోండి,
ఎన్ని ఎకరాలు పనిచేసినారు ఒక్కొక్కరికి?
ఒక్కోడికి ఇరవై ఏడు ఎకరాలు ఏమో పంచి చేసిన. ఇల్లు ఎవరింట్లో వాళ్ళు కట్టుకున్నారు, మాకు ఆ ఇల్లు ఇచ్చింది. మళ్ళా ఇంకొక ఇల్లు ఆ ఎకరా భూమి ఉంది కదా, ఎకరా భూమి ఎప్పుడో కొనిచ్చేది ఆరు లక్షలకి. ఆ ఎకరాలో నలుగురికి నాలుగు భాగాలు రాయాలని రాసింది. నాకు భాగం ఉండాలని చెప్తే నాకు భాగం రాసినారు ఇరవై ఐదు సెంట్లు. అది అట్లే ఉంది. అది బాడికి ఇస్తారు ఎవరికో, అది ఇరవై వేలు పద్దెనిమిది వేలు ఇస్తారు. అది ఆ రెండు భాగాలు ఏ కొడుకే తీసుకుంటారు. చిన్న కొడుకులో ఉండాలి మేము పదిహేను నుంచి చిన్న కొడుకులోనే ఉండాలి. ఆయప పెళ్లిలే ఏమిలే. ఆయన ఏదో పోయి ఎక్కడో పోయి చదివి ఎన్నెన్ని చేసి అలవాటు బట్టి వచ్చినాడు. ఏం అన్యాయం అయిపోతాడని వచ్చి ఆయపను ఆయపను కాచే కోసం వీటికి ఆయప కాపలా వచ్చింది. వచ్చి ఆ దాంట్లో బాడీ వస్తుంది నలభై వేలు నా ఇళ్ళకి రెండేళ్ళకి. నేను మళ్ళీ ఇల్లు కొన్నాను కదా, నేను కష్టపడతాము. ఆయన అక్కడ లండన్లో చదివేటప్పుడు నేను కష్టపడి భూమిలో సేద్యం చేసి సంపాదించి ఒక ఇల్లు కొన్నా. మళ్ళా
ఏం పద్దన పోతే సాయంత్రం దాకా.
మాట్లాడద్దు. ఆ ఆ ఇల్లు నా భార్య పేరుతో రాసింది. అదే అదేదో తగరారు ఉందనేది. ఆ తగరారు ఉందని చెప్పి ఆ సాడు చెప్పి దాన్ని రాపించుకొని ఈ ఇల్లు నేను లోన్ తెచ్చుకుంటాను, నేను ముందుకు వస్తాను, నేను సంపాదిస్తాను, నాకు ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఆరు నెలలు సతాయించి ఆయిల్ రాపించుకొని మళ్ళా ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు పోయినాక అది కూడా రాసిస్తే ఆ దానికి దానికి ఏదో తప్పు ఉంది కదా, బి అని ఏదో ఏమన్నా అని ఉండాల్సింది బి వన్ అని ఉందంట.
ఇరవై ఐదు సెంట్లు
ఇరవై యాభై సెంట్లు ఎకరా ఎకరాకి సరి చేసిందే సంస్కృతం పెట్టాము.
ఎకరాలు ఇరవై ఐదు సెంట్లు.
అందరికీ మంచికి ఇరవై ఐదు సెంట్లు సంస్కృతం, ఫలాంది నాదని కాదు. ఆ దాన్ని సరిచేపిస్తానని చెప్పి తీసుకొని నేను యాడో ఆ వ్యాపారం చేసి డెబ్బై వేలు పెట్టి, డెబ్బై వేలే మళ్ళా ఏదో తప్పు చెప్పినా అనుకోవద్దు, డెబ్బై వేలు పెట్టితే వాళ్ళు పార్ట్నర్లు అంతా ముగ్గురు పార్ట్నర్లు కలుసుకోవచ్చు, వాళ్ళు నాకు తొమ్మిది లక్షలు ఇచ్చిపోయింది. ఆ ఆ తావు అమ్మేసి నాకు ఖాళీ ఇంట్లో పని ఇచ్చాను. ఇంకో ప్లాట్ కాడ పని చేస్తా అని ప్లాట్ వ్యాపారం కూడా చేసినా నేను, సంపాదించిన పిల్లలకి పెళ్ళి చేసిన, ఒక్కో బిడ్డకు పది లక్షలు పదహైదు లక్షలు లెక్కించిన ఆ కాలంలోనే. ఆ
ముప్పై తులాలు బంగారు ఒక్కొక్కరికి అప్పుడు
బంగారు ముప్పై నలభై తులాలు బంగారు పెట్టినా, అందరికీ చేసిన, యా కొడుకు ఏది చేసిండేది లేదు, అన్ని తిప్పులు నేనే పడినా.
బంగారు.
ఆయప దేశమంతా తిరుక్కుంటా ఆడాడో నెల్లూరులో చదివా, ఆ బెంగళూరులో చదివా, హైదరాబాద్లో చదివా, ఆ లండన్కు పోయా, లండన్లో పోతానని వద్దునైనా నేను ఏడో బాబునాయి వారిని అడిగితే ఎందుకు పంపిస్తాడు తన్నుతాడన్నాడు. పైన పక్కన చదువుకునే వాళ్ళు కూడా ఏమి ఆయన దగ్గర ఏం సారు ఉంది, ఆయన ఏం చేస్తాడు అంటే అది ఎంబీఏ ఎంబీఏ బెంగళూరులో చేశాడు, ఆడు ఫెయిల్ అయినాడు. మళ్ళీ ఎంబీఏ లండన్కు పోయినాడు. లెక్కలు ఆ దానికంతా లెక్కలు నేనే పెట్టా. హైదరాబాద్లో పాస్పోర్టు, విమానము, ఆడ
అవి అవన్నీ వద్దులే. ఇప్పుడు ఇప్పుడు సమస్య చెప్పు, అవన్నీ వద్దు.
అవన్నీ కట్టా, అన్నీ చేసి పెడితే ఇప్పుడు అవన్నీ సన్నగా రాపించుకొని
రెండిండ్లు ఆ భూమి.
ఆ భూమి ఆ ఇల్లు నేను కొనిండేది భాగంలో వచ్చింది కాదు, ఒక ఇల్లు ఒక ఇల్లు భాగంలో వచ్చింది. వాళ్ళు నాకు ఆ ఇల్లు ఇక ఇరవై సెంటు స్థలమే ఇచ్చిండేది కొత్తదంతా. అంటే కొత్తది అంటే అంతా నేను సంపాదించిండేది. ఈ అప్పగారు ముగ్గురు ఎవరు కూడా తుంప సంపాదించిండేది లేదు.
ఇప్పుడు మీకేం కావాలా న్యాయము?
నాకు నాకు నా ఇల్లు నాకు కావాల, నా భూమి నాకు కావాలి, ఇరవై ఐదు సెంట్లు నాకు ఇదే. అవి రాపించుకున్నాడు. ఇప్పుడు బయటకు పోమని దొబ్బినాడు, తన్నినాడు, బర్రె కొట్టాడు. ఆ రోజు వచ్చినా నేను సంవత్సరం సతాయించినా నాకు నాకు రాసిందక్క పోరని, కానీ వాని ఆటే వాడిని రాసి చేయలేదు, పోవై నా ఆస్తులు మీకు అన్నాడు. వచ్చేసిన గడ్డకి తంటే ఇంకా చంపుతారు రైలు వచ్చేసిన. ఆ నేనేమనలే, అయిపోయినాడు అట్లా అని ఆశ తీసని చెప్తాడు. ఇప్పుడు కూడా అదే చెప్తాడు, నా ఆస్తి నాకు కావాల.